హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన క్లాస్లో సైకాలజీకి సంబంధించిన టాపిక్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం అనేది జరుగుతుంది. సో ప్రీవియస్ క్లాస్లో మనోవిజ్ఞాన శాస్త్రం అధ్యయన పద్ధతుల్లోని అంతఃపరీక్షణ పద్ధతి, పరిశీలన పద్ధతి వరకు వచ్చామన్నమాట. సో మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతిలోని 4 విభాగాలు ఉంటాయి కదా, అంతఃపరీక్షణ పద్ధతి, పరిశీలన పద్ధతి, ప్రయోగాత్మక పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి. సో అవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగింది. సో ప్రీవియస్ క్లాస్లో మనం ఎక్కడ దాకా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం అంటే ప్రయోగాత్మక పద్ధతి అనే టాపిక్లో ఏవైతే కొన్ని పదాలు యూజ్ చేస్తారో, ఉపయోగించడం జరుగుతుందో దాని గురించి చెప్పుకున్నాం అనమాట. ఏంటవి అంటే ఫస్ట్ వచ్చేసి ఉద్దీపన, ప్రతిస్పందన, ప్రయోక్త, ప్రయోజ్యుడు, చరాలు, సమూహాలు అనమాట. వీటన్నిటి గురించి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ఎక్కడి వరకు అంటే ఉద్దీపన అంటే ఏంటి, ప్రతిస్పందన అంటే ఏంటి, ప్రయోక్త లేదా పరిశోధకుడు అంటే ఏంటి, ప్రయోజ్యుడు అంటే ఏంటి, చరాలు అంటే ఏంటి అనే దాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. చరాల్లో కూడా 3 రకాల చరాలు ఉంటాయని కూడా చెప్పుకున్నాం. స్వతంత్ర చరాలు, పరతంత్ర చరాలు, మధ్యస్థ లేదా జోక్య చరాలు అనమాట. సో స్వతంత్ర చరాల గురించి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఈరోజు నెక్స్ట్ టాపిక్ అయిన పరతంత్ర చరాలు అనే టాపిక్ని ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఏంటి పరతంత్ర చరాలు అంటే పరతంత్ర చరం ఆర్ పరతంత్ర చరాలు అన్న ఒకటే. పరిశోధకుడు ఎవరైతే ఉన్నారో పరిశోధకుని అదుపులో ఉన్న చరాన్ని స్వతంత్ర చరమని, దాని ప్రభావానికి లోనయ్యే చరాన్ని పరతంత్ర చరమని అంటారు. పరిశోధకుడు ఎవరైతే అబ్జర్వ్ చేస్తున్నారో అతని కంట్రోల్లో ఉండే చరాలు ఏవైతే ఉన్నాయో అవి స్వతంత్ర చరాలు అన్నమాట. అవన్నీ కూడా ఈ పరిశోధకులు ఎవరైతే ఉన్నారో, ప్రయోక్త ఎవరైతే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారో వాళ్ళ అధీనంలో, వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటాయన్నమాట. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆ స్వతంత్ర చరాల్ని వాళ్ళు మలుచుకోవటం జరుగుతుందన్నమాట. అందుకని వాటిని స్వతంత్ర చరాలు అని అంటారు. వాటిని ఉద్దీపనల స్వతంత్ర చరాలని కూడా అనవచ్చు. అంటే ఈ స్వతంత్ర చరాలు ఏంటి, ఏమైనా బయట నుంచి ఏమైనా తీసుకొస్తాయా అంటే కాదు. ఎవరైతే ప్రయోక్త ఉద్దీపనను క్రియేట్ చేస్తారో ఆ ఉద్దీపనను కూడా స్వతంత్ర చరంగా కన్సిడర్ చేయొచ్చు. స్వతంత్ర చరాలు is nothing but ఉద్దీపన. అంటే స్వతంత్ర చరాలు అనేవి ఉద్దీపనలు కూడా, అంటే ఉద్దీపనలే స్వతంత్ర చరాలు అనమాట. ఇదంతా కూడా ప్రయోక్త అధీనంలో ఉంటాయన్నమాట. పరిశోధకుని అదుపులో ఉన్న చరాలు ఏవైతే ఉన్నాయో వాటిని స్వతంత్ర చరాలు కదా అని అంటారని చెప్పుకున్నాం కదా. దాని ప్రభావానికి అంటే ఈ స్వతంత్ర చరం అని ఏదైతే అనుకుంటున్నామో దాని యొక్క ఎఫెక్ట్కి లోనయ్యే చరం ఏదైతే ఉందో అది పరతంత్ర చరం అనమాట. ఓకేనా? ఈ స్వతంత్ర చరం అనేది పరిశోధకుని ఆధీనంలో ఉంటుంది, దాని ఎఫెక్ట్కి లోనయ్యేది పరతంత్ర చరం. స్వతంత్ర చరాలు ప్రయోజుని అంటే ఎవరి మీద అయితే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారో అతను అనమాట.
ప్రయోజని స్పందించే ఆర్ ప్రతిస్పందించే పరతంత్ర చరం, అంటే ప్రతిస్పందనే పరతంత్ర చరం అంటారు. ఈ పరతంత్ర చరం ఏంటి అంటే ఏదైతే ఉద్దీపన ఒక పర్సన్ మీద కానీ ఏదైతే దేని మీద అయితే మనం ఎక్స్పెరిమెంట్ చేస్తాం, మన మెయిన్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాని మీద ఈ స్వతంత్ర చరం అనేది మనం అప్లై చేస్తాం కదా. ఆ స్వతంత్ర చరాలకు ఈ సబ్జెక్ట్ ప్రయోజ్యుడు ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రతిస్పందిస్తారు. ఆయన ఆర్ ఆమె ఆర్ యానిమల్ అయినా బర్డ్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. అక్కడ ఆ ప్రతిస్పందననే పరతంత్ర చరం అంటారు. పరతంత్రం వేరే వాళ్ళ అధీనంలో ఉండేదే పరతంత్ర చరం అనమాట. అంటే స్వతంత్ర ఇప్పుడు ఎక్స్పెరిమెంట్ చేసే ఆయన సొంత అధీనంలో ఉండేది స్వతంత్ర చరం ఆర్ ఉద్దీపన అయితే, పర అంటే ఎక్స్పెరిమెంట్ చేసే ఆయనకి వేరుగా ఉండేది. ఓకేనండి. ఆయనది కానిది పరదే కదా, వేరే వాళ్ళదే కదా. అంటే అక్కడ ఎవరు ప్రయోజ్యుడు, ఆయనకు సంబంధించినది పరతంత్ర చరం, వేరే వాళ్ళకి సంబంధించిన చరం అని మనం తెలుగులో ఇలా చెప్పుకుంటే ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. సో ఎవరైతే ఈ సబ్జెక్ట్ ప్రయోజ్యుడు స్పందిస్తాడో దాన్నే పరతంత్ర చరం అంటారు. ఈ ప్రతిస్పందనలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రతిస్పందనలు స్వతంత్ర చరాల మీద ఆధారపడతాయి. ఎస్, ఈ ప్రతిస్పందన అనేది ఎలా పడితే అలా రాదు. అంటే పరతంత్ర చరం అనేది ఎలా పడితే అలా రాదు. ఈ పరతంత్ర చరం ఎలా వస్తుంది? స్వతంత్ర చరం మీద ఆధారపడి ఉంటుంది. ఒకటేనండి, స్వతంత్ర చరాలు అంటే ఉద్దీపనలుగా చెప్పుకోవచ్చు. అది ప్రయోజుని ఆధీనంలో ఉంటాయి. అంటే ప్రయోక్త ఎవరైతే పరిశోధన చేస్తుంటారు కదా ఎక్స్పెరిమెంట్, వాళ్ళ ఆధీనంలో ఉండే స్వతంత్ర చరాలు అవి నథింగ్ బట్ ఉద్దీపనలు. స్వతంత్ర చరాలను ఉద్దీపనలను ఒకటి. ఈ స్వతంత్ర చరాలకు ఎవరైతే ప్రతిస్పందిస్తారో సబ్జెక్ట్ అంటే వేరే ఆయన ఎవరి మీద అయితే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారో వాళ్ళు ప్రతిస్పందిస్తారు కదా, ఆ ప్రతిస్పందనే పరతంత్ర చరం అంటారు. ఓకేనా? ఎలా వస్తాయి ఈ పరతంత్ర చరాలు అంటే it's depending upon స్వతంత్ర చరాలు ఏవైతే ఉన్నాయో, ప్రయోక్త చూపించే ఉద్దీపనలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఆధారపడి పరతంత్ర చరాలు అనేవి బయటకు వస్తామనేది జరుగుతుందన్నమాట. ఈ ప్రతిస్పందనలు స్వతంత్ర చరాల మీద ఆధారపడతాయి, నథింగ్ బట్ ఉద్దీపనల మీద ఆధారపడతాయి. కాబట్టి వీటిని పరతంత్ర చరాలు అంటారు. అంటే ఒకదాని మీద ఆధారపడ్డాయి ఇవి, వీటంతటికి ఇవి రావట్లేదు, ఇవండి వీటంతటి వీటిని క్రియేట్ చేయలేకపోతున్నాం. It's depending on others, అంటే వేరే ఒక దాని మీద ఇది ఆధారపడుతుంది కాబట్టి పర అంటే వేరే దాని మీద డిపెండ్ అవుతుంది కాబట్టి వీటిని పరతంత్ర చరాలు అంటారు. అంటే ఆ స్వతంత్ర చరం లేకుండా పరతంత్ర చరం రాదు, ఉద్దీపన లేకుండా ప్రతిస్పందన రాదు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఒక చరంలోని మార్పులను కలగజేసి మరొక చరం మీద మొదటి చరంలో కలగజేసే మార్పులు ఎటువంటి ప్రభావాన్ని కలిగిస్తాయని పరిశీలించినట్లయితే మొదటి స్వతంత్ర చరమని, రెండోది పరతంత్ర చరమని అంటారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఒక చరంలోని మార్పులను కలగజేసి, ఫర్ ఎగ్జాంపుల్ స్వతంత్ర చరంలో ఏం చేస్తున్నాం, మార్పుని కలగజేస్తున్నాం. స్వతంత్ర చరంలో ఏం చేయడం జరుగుతుంది, అక్కడ చేంజెస్ అనేవి తీసుకురావటం.
ఆర్ పరతంత్ర చరంలో అయినా చేంజెస్ మనం ఏదైనా తీసుకోవచ్చు. కలగజేసి మరొక చరం మీద, అంటే ఇంకొక చరం ఏదైతే ఉందో అది పరతంత్ర చరమైనా అవ్వచ్చు, దాని మీద మొదటి చరంలో కలగజేసే మార్పులు ఎటువంటి ప్రభావాన్ని కలగజేస్తాయని పరిశీలించడమే ఇదన్నమాట. మొదటి స్వతంత్ర చరం అని, రెండోది పరతంత్ర చరం అని అంటారు. ఫస్ట్ ఒక చరంలో మార్పులు అంటే స్వతంత్ర చరంలో మార్పులు అనుకోండి, మరొక చరం మీద అంటే పరతంత్ర చరం, సెకండ్ చరం అనుకోండి. మొదటి చరంలో కలగజేసే మార్పు అంటే స్వతంత్ర చరం, ఫస్ట్ ఏదైతే ఉందో ఉద్దీపన, దాంట్లో కలగజేసే మార్పులు ఎటువంటి ప్రభావాన్ని కలగజేస్తాయి అంటే ఎటువంటి ప్రతిస్పందనలు వస్తాయి, ఉద్దీపన వల్ల ఎటువంటి ప్రతిస్పందనలు వస్తాయి, దానివల్ల ఆ పర్సన్ ఎలా ప్రతిస్పందిస్తున్నారు అనే ప్రభావం ఉంటుంది కదా. వాటిని అబ్జర్వ్ చేసినట్లయితే, ఎప్పుడైతే వీటిని ఈ రెండు చరాలను అబ్జర్వ్ చేస్తే, సింపుల్గా చెప్పుకోవాలంటే ఉద్దీపన ప్రతిస్పందన ఈ రెండింటిని అబ్జర్వ్ చేసినట్లయితే, పరిశీలించినట్లయితే మొదటిది స్వతంత్ర చరం అని, రెండవది పరతంత్ర చరం అని అంటారు. ఏం లేదు, ఒక చరంలో మార్పు అంటే స్వతంత్ర చరంలో సమ్ చేంజెస్ తీసుకొస్తే అది ఇంకో చరం మీద ఎంతో కొంత ఎఫెక్ట్ ఉంటుంది కదా. ఆ ఎఫెక్ట్ వల్ల వచ్చిన చేంజెస్ని మనం ఏం చేయాలి, అబ్జర్వ్ చేయాలి అక్కడ. అంటే ఉద్దీపన ద్వారా వచ్చిన ప్రతిస్పందనలు, వాళ్ళలో వచ్చే చేంజెస్ని ఇక్కడ అబ్జర్వ్ చేయటం అనేది జరుగుతుంది. ఇదే చెప్తున్నారు ఇక్కడ. అభ్యసించడంలో వేగం అంటే స్పీడ్, ఎంత ఫాస్ట్గా లెర్న్ చేస్తున్నారు, ఎంత ఫాస్ట్గా అభ్యసిస్తున్నారు అనేది ఇక్కడ చెప్తున్నారు. అలాగే ప్రతిచర్యా కాలం అంటే రియాక్షన్ టైం, అంటే ఈ ఉద్దీపనకు ప్రతిస్పందించటం అని కూడా ఆ టైం పీరియడ్ ఉంటుంది కదా. కొంతమంది ఏం చేస్తారు, ఒక ఉద్దీపన రాగానే వెంటనే ప్రతిస్పందిస్తారు, కొంతమంది it's take some time, కొంతమంది కొంచెం టైం పడుతుందన్నమాట. సో దీన్ని ప్రతిచర్యా కాలం అంటారు. ప్రయోజుల అనుభవాల వివరణ మొదలైనవి ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్, పరతంత్ర చరానికి ఎగ్జాంపుల్. సో అభ్యసించడంలో వేగం అనేది కూడా పరతంత్ర చరమే. ఇది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది, అభ్యసించే విధానం మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. అంటే ఆల్రెడీ అక్కడ ఒక స్వతంత్ర చరం ఉంది, ఒక ఉద్దీపన అనేది ఉంది. సో వేగం అనేది ఓన్లీ రెస్పాన్స్, ఎంత ఫాస్ట్గా రెస్పాండ్ అవుతున్నారు అనేది that is nothing but పరతంత్ర చరం. అంటే అది ఒక పరతంత్ర చరం, ఇది స్వతంత్ర చరం మీద ఆధారపడి ఉంటుంది. ప్రతిచర్య కాలం ఇది కూడా ఏంటంటే ఉద్దీపన మీద ఆధారపడి ఉంటుంది. అక్కడ మనం తీసుకున్న సబ్జెక్ట్ కాఠిన్యతను బట్టి కానీ, అక్కడ మనం చేయబోయే ఎక్స్పెరిమెంట్ యొక్క డిఫికల్టీనెస్ని బట్టి కానీ, ఇంకా దేనిని బట్టి అయినా సీజన్ వైజ్ కానీ, ఇలా వీటన్నిటి మీద కూడా రియాక్షన్ అంటే వాటి యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి ప్రతిచర్య కాలాన్ని కూడా కన్సిడర్ చేయటం జరుగుతుంది. సో అది కూడా ఒక పరతంత్ర చరం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ప్రయోజన అనుభవాల వివరణ. ప్రయోజుడు అనేవాళ్ళు తను ఏ విధంగా అనుభవాన్ని లోనయ్యారు, ఇవన్నీ కన్సిడర్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఒక ఉద్దీపన ఒక పర్సన్ మీద చూపించినప్పుడు అతను ఎలాంటి అనుభవాలకు లోనవుతున్నారు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయటం, వాళ్ళ దగ్గర వివరణ తీసుకోవటం, ఇవన్నీ కూడా పరతంత్ర చరాలకి ఉదాహరణగా తీసుకోవటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసేసి మధ్యస్థ చరం. ఏంటి మధ్యస్థ చరం అంటే?
అసలు ఇది కొన్నిసార్లు ఏంటంటే తటస్థపడుతుంది అనమాట. దీన్ని పెద్దగా మనం కన్సిడర్ చేయం కానీ కొన్నిసార్లు అనుకోని కండిషన్స్లో రావటం అనేది జరుగుతుంది మధ్యస్థ చరం అనేది. ఉద్దీపన ఏదైతే ఉందో అలాగే ప్రతిస్పందన, ఈ రెండింటి మధ్యలో వచ్చి ఎవరైతే ప్రయోజుడు అంటే మనం ఎవరి మీద అయితే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నామో ఆ ప్రయోజుని పరతంత్ర చరంపై ప్రభావం చూపే విషయాన్ని కానీ ఆ పరిస్థితిని కానీ మధ్యస్థ చరంగా కన్సిడర్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే ప్రయోక్త ఆధీనంలో ఉండదు. ఈ మధ్యస్థ చరం అనేది ఎవరైతే మన ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారో వాళ్ళ ఆధీనంలో ఉండదన్నమాట. ప్రయోగ సన్నివేశంలో ప్రయోక్త గమనించలేరు. అంటే ఎక్స్పెరిమెంట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మధ్యస్థ చరం అనేది కనిపించదు. ఉద్దీపనకు ప్రతిస్పందనకు అంటే నథింగ్ బట్ స్వతంత్ర చరానికి పరతంత్ర చరానికి. ఓకేనండి. ఉద్దీపన అంటే స్వతంత్ర చరంగా కన్సిడర్ చేసుకోండి, ప్రతిస్పందన అంటే పరతంత్ర చరంగా కన్సిడర్ చేసుకోండి, అంటే తీసుకోండి. అదే ఉద్దీపన అంటే స్వతంత్ర చరం, ప్రతిస్పందన అంటే పరతంత్ర చరం. ఈ రెండింటి మధ్య ఉండే కొంచెం మన ప్రతిస్పందనలు ఉంటాయి కదా, ఉద్దీపన లేకుండా ప్రతిస్పందన రాదు. అలాగే స్వతంత్ర చరం లేకుండా పరతంత్ర చరం ఉండదు. ఈ రెండింటి వల్ల వచ్చే మార్పులు ఉంటాయి కదా, ఈ ఉద్దీపన వల్ల దీని ఎఫెక్ట్ వల్ల కొన్ని చేంజెస్ అనేవి వస్తాయి. అవి ఏమిటి అనేది మనకి ఈ ప్రయోక్త అనే ఆయన అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్యలో వచ్చిన ప్రయోజుని పరతంత్ర చరం, ఇది ఒక ఎక్స్పెరిమెంట్ ఎవరైతే చేస్తున్నారో ఆయనకి తెలియదు అనమాట. ఆయనకి ఎటువంటి సంబంధం లేదు, ఆయనకు ఓన్లీ సంబంధం ఉన్నదల్లా స్వతంత్ర చరం. అంటే ఒక ఉద్దీపనను ఎలాగా సబ్జెక్ట్ మీద చూపాలి, ఒక ఉద్దీపన ఈ సబ్జెక్ట్ ఎలా చూపించాలి అంటే ప్రయోజనం మీద ఉద్దీపన ఎలా చూపించాలి అనేది స్వతంత్ర చరం మాత్రమే ఈ ప్రయోజుని మీద, అదే పరిశోధకుని మీద ఉంటుంది, అంటే ఆయన చేతుల్లో ఉంటుంది. ఓన్లీ స్వతంత్ర చరం మాత్రమే ఎక్స్పెరిమెంట్ చేసే అతని మీద, పరిశోధకుని మీద ఉంటుంది, అంటే ఆయన అధీనంలో ఉంటుంది. That is nothing but ఉద్దీపన అని అనుకుంటాం. సో ఈ ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్యలో వచ్చి ప్రయోజని పరతంత్ర చరంపై, అంటే ప్రయోజుడు అంటే ఇక్కడ ఎవరు, సబ్జెక్ట్. ఏదైతే సబ్జెక్ట్ ఉందో దేని యొక్క మన ప్రవర్తనను మనం అబ్జర్వ్ చేస్తున్నామో, ఎవరి యొక్క ప్రవర్తనలో చేంజెస్ని అబ్జర్వ్ చేస్తున్నామో వాళ్ళని ప్రయోజ్యుడు అంటాం. వాళ్ళ యొక్క ప్రతిస్పందన అంటే నథింగ్ బట్ పరతంత్ర చరం. వాళ్ళ యొక్క ప్రతిస్పందన ఆర్ ప్రతిస్పందన అన్నా లేదా పరతంత్ర చరం అన్నా ఒకటే. ఈ ప్రతిస్పందన అనేది ఎవరికి ఉంటుంది అంటే ఇక్కడ ప్రయోజ్యుడు అనేవాడు ప్రతిస్పందించాల్సి ఉంటుంది. ఎవరి వల్ల? ఉద్దీపన. ఉద్దీపన అంటే స్వతంత్ర చరం, ఒకటే గుర్తుపెట్టుకోండి. ఉద్దీపన అంటే స్వతంత్ర చరం. ఇది ఎవరి ఆధీనంలో ఉంటుంది? పరిశోధకుని ఆధీనంలో ఉంటుంది. ఎవరైతే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారో వాళ్ళ యొక్క ఆధీనంలో ఉండేదే స్వతంత్ర చరం ఆర్ ఉద్దీపన ఈ రెండు ఒకటే, వేరు వేరు కాదు. ప్రతిస్పందన అంటే పరతంత్ర చరం. ఎవరి మీద అయితే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారో ఈ ఉద్దీపనకు వాళ్ళు రియాక్ట్ అవ్వటాన్ని ప్రతిస్పందన అంటారు. ఈ రెండింటికి మధ్యలో అంటే పరతంత్ర చరానికి స్వతంత్ర చరానికి పరతంత్ర చరానికి మధ్యలో ఆరు ఉద్దీపనకు ప్రతిస్పందన మధ్యలో వచ్చిన ప్రయోజుడు అంటే ఇక్కడ సబ్జెక్ట్. ఎవరి మీదైతే మనం ఎక్స్పెరిమెంట్ చేస్తున్నామో వారిని సబ్జెక్ట్ అంటారు. పరతంత్ర చరంపై ప్రభావాన్ని చూపే విషయం. పరతంత్ర చరం అంటే నథింగ్ బట్ ప్రతిస్పందన, ఉద్దీపనకు ప్రతిస్పందన, దాన్ని పరతంత్ర చరం అంటే. దానిపై ఏం చేస్తుంది ఇది? ఎఫెక్ట్ చూపిస్తుంది, అంటే ప్రభావం చూపిస్తుంది. అంటే దాని యొక్క ప్రతిస్పందన పెంచడం కానీ తగ్గించడం కానీ, ఇందాక చెప్పాము కదా అభ్యసించడంలో వేగం పెంచడం కానీ తగ్గించడం కానీ, ప్రతిచర్య కాలం టైం పీరియడ్ పెరగటం కానీ తగ్గటం కానీ, ప్రయోజన అనుభవాలు వివరణ అది పాజిటివ్గా కానీ నెగిటివ్ కానీ, ఇవన్నీ కూడా ఈ మధ్యస్థ చరం అనేది కంట్రోల్ చేయటం కానీ మొత్తం టోటల్గా దాని యొక్క ఎఫెక్ట్ని చేంజ్ చేయటం కానీ చేస్తుందన్నమాట. ప్రభావాన్ని చూపే విషయాన్ని కానీ చెప్పాం కదా పరిస్థితిని కానీ మధ్యస్థ చరం అంటారు. ఇది ప్రయోక్త ఆధీనంలో ఉండదు. ఎవరైతే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారో ఆయన ఆధీనంలో ఉండదన్నమాట. ప్రయోగ సన్నివేశాల్లో ప్రయోక్త గమనించలేరు. సో ప్రయోగం అంత పగడ్బందీగా చేస్తున్నప్పటికీ ప్రయోక్త అనే ఆయన ఇంత ఎఫెక్టివ్గా ఇంత పగడ్బందీగా ప్రతీది అబ్జర్వ్ చేస్తూ చేసినప్పటికీ ఈ మధ్యస్థ చరాన్ అనేది ఆయనకి ప్రయోక్తకు తెలియకుండానే వచ్చేస్తుంది అనమాట. ఆయన కంట్రోల్లో ఉండదు, అట్ the same time ఆయన గమనించలేడు కూడా, అలా వచ్చి పడుతుందన్నమాట. వచ్చేసేసేసి పరతంత్ర చరం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. ఎగ్జాంపుల్ ఏంటంటే ప్రయోజనిలో అలసట. ప్రయోజుడు అంటే ఎవరంటే సబ్జెక్ట్, ఎవరి మీదైతే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నామో ఆయన యొక్క అలసట, వ్యక్తిగతమైన మానసిక సమస్యలు, ప్రయోగాలపై ప్రయోజుల నిరాసక్తత మొదలగినవి. ఏంటంటే ఇప్పుడు ప్రయోజనంలో అలసట అనేది మన ఎక్స్పెరిమెంట్ ఎవరైతే చేస్తున్నారో ఆయనకు తెలియదు, ఆయన హెల్దీగా ఉన్నారా ఎలా ఉన్నారు, పైకి బాగానే ఉంటారు అందరూ, కొంతమంది హెల్త్ అనేది సరిగ్గా ఉండదు. సో అది వీళ్ళు అబ్జర్వ్ చేయలేరు. ఓ నువ్వు రెడీగా ఉన్నావు ఎక్స్పెరిమెంట్ కంటే, ఎస్ I'm ready అంటారు. తీసుకెళ్ళి వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేస్తుంటే it's take some time, అది కొంచెం టైం పడుతుంది. ఆ టైం పీరియడ్లో వీళ్ళు ఏం ఫీల్ అవుతారు, అలసట ఫీల్ అవుతారు. అది ఒక మధ్యస్థ చరంగా తీసుకోవటం జరుగుతుంది. ఇది దేని మీద ఎఫెక్ట్ చూపిస్తుందంటే స్వతంత్ర చరం, అంటే ప్రతిస్పందన మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. అలాగే వ్యక్తిగతమైన మానసిక సమస్యలు కూడా ప్రయోక్త ఎవరైతే పరిశోధకుడు ఉన్నాడో ఆయన గమనించలేరన్నమాట. అవి ప్రయోగ సన్నివేశాల్లో ఈయన గమనించడం కుదరదు, ఈయన ఆధీనంలో కూడా ఉండదు. ఎవరి మీదైతే ఆయన ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారో ఆయన యొక్క మానసిక సమస్యలు ఈయన గమనించలేడు కదా.
సో అతనికి ఉన్న మానసిక సమస్యల వల్ల అతను ప్రతిస్పందించే విధానం అనేది చేంజ్ అయిపోతుంది. ప్రయోగంపై ప్రయోజుల నిరాసక్తి, ఎవరైతే ఉన్నారో, ఎవరి మీదైతే సబ్జెక్ట్గా మనం తీసుకొని ఎక్స్పెరిమెంట్ చేస్తున్నామో దాని మీద ఇతనికి ఆసక్తి లేకపోవటం కూడా మధ్యస్థ చరంగా కన్సిడర్ చేయటం జరుగుతుంది. ఇవి మధ్యస్థ చరానికి ఎగ్జాంపుల్. ఒకటే గుర్తుపెట్టుకోండి, స్వతంత్ర చరం అంటే ఉద్దీపన, పరతంత్ర చరం అంటే ప్రతిస్పందన. ఈ పరతంత్ర చరం యొక్క క్వాలిటీని పెంచడం కానీ తగ్గించడం కానీ, స్పీడ్ని కానీ టైం పీరియడ్ని కానీ ఇలాంటి వాటిని పెంచడం తగ్గించడం అనేది మధ్యస్థ చరం అనేది కీ రోల్ ప్లే చేస్తుంది అని గుర్తుంచుకోండి. ఇదేంటంటే కొన్ని సందర్భాల్లో మాత్రమే తటస్థపడుతుంది. ఎవరు? మధ్యస్థ చరం. ఇది ప్రయోక్త అంటే పరిశోధన చేసే ఆయన అధీనంలో ఎట్టి పరిస్థితిలో ఉండదు. అట్ the same time ఆయన అబ్జర్వ్ చేయలేరు. ఆయన ఆధీనంలో ఉన్నది ఏంటంటే ఓన్లీ స్వతంత్ర చరం మాత్రమే. పరతంత్ర చరాలు ఎవరి వల్ల వస్తాయి అంటే ఎవరి మీద అయితే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారో వాళ్ళు రియాక్ట్ అవ్వటమే పరతంత్ర చరం అనమాట. That's it, simple అనమాట. చరాలు అంటే ఏంటో గట్టిగా ఏదో పెట్టేసుకోవాల్సిన అవసరం లేదు మనకి. కొండ గుర్తులు, ఏదో కోడింగ్ అలాంటివి ఏం అవసరం లేదండి. ఉన్న సబ్జెక్ట్ని ఉన్నట్టు తీసుకుంటేనే it's better, చాలా బాగుంటుంది, సబ్జెక్ట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. కోడింగ్ అనేది అది నా టీచింగ్ ఫీల్డ్కి కానీ ఇలాగా కొన్నిటికి అది బాగోదన్నమాట. ఏదైతే సబ్జెక్ట్ని ఉన్నది ఉన్నట్టుగా మనం అవగాహన చేసుకుంటే అది మనతో పాటే ఉంటుంది ఎప్పటికీ. సో ఈ స్వతంత్ర చరాలు గురించి ఎక్కువగా మనం చేసుకోవాల్సిన అవసరం లేదు. సింపుల్గా మనం అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది, పెద్ద కన్ఫ్యూజన్ కూడా ఏమీ ఉండదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సమూహాలు. నెక్స్ట్ వచ్చేసి ఏంటండి సమూహాలు. ఇవన్నీ ఏంటంటే ప్రయోగ పద్ధతిలో కొన్ని వర్డ్స్ అనమాట యూజ్ చేయటం జరుగుతుంది. రిమైనింగ్ ఎక్స్పెరిమెంట్స్తో కంపేర్ చేస్తే ఈ సైకాలజీ రిలేటెడ్ ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు ఈ వర్డ్స్ని యూజ్ చేయటం అనేది జరుగుతుందన్నమాట. దాంట్లో లాస్ట్ది మనం చెప్పుకున్నది సమూహాలు, గ్రూప్స్. ఇవి ఎలా ఉంటాయంటే 2 టైప్స్గా ఉంటాయి. ఎన్ని గ్రూప్స్ ఉంటాయండి? 2 టైప్స్. గ్రూప్స్ అనేవి, సమూహాలు అనేవి 2 రకాలు. అవేంటి? ఫస్ట్ వన్ నియంత్రిత సమూహాలు, అంటే కంట్రోల్డ్ గ్రూప్స్, కొన్ని కంట్రోల్ చేయగలిగేవి అని చెప్తున్నారు. ఏ విధమైన ప్రయోగాత్మక పరిస్థితుల ప్రభావానికి గురికాని పరిస్థితిని నియంత్రణ స్థితి అంటారు. అంటే నియంత్రిత అంటే కంట్రోల్. ఏ విధమైన ప్రయోగాత్మక పరిస్థితుల ప్రభావానికి గురి కాకుండా, అంటే బయట నుంచి వచ్చే చరాలు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మధ్యస్థ చరాలు ఉంటాయి కదా, వాని యొక్క ప్రయోగాత్మక పరిస్థితులు సిచ్యువేషన్ సరిగ్గా లేకపోయినా వాటి యొక్క ప్రభావానికి గురి కాని పరిస్థితిని నియంత్రిత అంటారు. అంటే అక్కడ ఆల్రెడీ మన నియంత్రణ కంట్రోల్ చేసేసాం వాటిని, ఆ సిచ్యువేషన్ మొత్తాన్ని ఏం చేసాం, కంట్రోల్ చేసి పెట్టేసాం. ఎటువంటిది వచ్చినా కూడా అది రియాక్ట్ అవ్వదు. ఎందుకు? మనం అక్కడ కంట్రోల్ ఒక నియంత్రిత కండిషన్లో పెట్టాము. సో ఎటువంటి వచ్చినా కూడా నువ్వు రియాక్ట్ అవ్వకూడదు అనే పరిస్థితిలో ఆ సమూహాన్ని పెట్టాం కాబట్టి అది ఏ విధమైన ప్రయోగాత్మక పరిస్థితుల ప్రభావానికి ఎఫెక్ట్స్ కూడా గురి కాని పరిస్థితిని మనం నియంత్రిత స్థితి అంటాం. నియంత్రిత స్థితిలోనికి లోనయ్యే సమూహాన్ని నియంత్రిత సమూహం అంటారు. అక్కడ ఒక పరిస్థితి గురించి చెప్పారు. నియంత్రిత అంటే కంట్రోల్. ప్రయోగం చేసేటప్పుడు ఎటువంటి సిచ్యువేషన్స్ చేంజ్ అయినా కూడా ఇది రియాక్ట్ అవ్వకుండా ఉంటే దాన్ని నియంత్రిత స్థితి అంటారు. ఎట్ the same time ఈ స్థితికి ఏదైనా ప్రయోగానికి సంబంధించిన పరిస్థితులకి చేంజ్ అయ్యే స్థితి వస్తే దానికి లోన్ అవ్వకుండా ఉండే గ్రూప్ ఏదైతే ఉందో దాన్ని, ఆ సమూహాన్ని నియంత్రిత సమూహం అంటారు, కంట్రోల్ గ్రూప్ అంటారనమాట. ఏంటి కంట్రోల్ గ్రూప్ అంటే నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రయోగాత్మక సమూహం అనమాట. ఒకటేమో నియంత్రిత కంట్రోల్, నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రయోగాత్మక సమూహం, ఎక్స్పెరిమెంటల్ గ్రూప్ అనమాట. సో ఒకటేమో ఎటువంటి పరిస్థితుల ప్రభావానికి గురి కాకుండా లోను కాకుండా ఉండేది ఒకటైతే కంట్రోల్డ్ అంటే నియంత్రిత సమూహం అయితే, రెండోది వచ్చేసేసి ప్రయోగాత్మక ఎక్స్పెరిమెంటల్ గ్రూప్, ప్రయోగాత్మక సమూహం అన్నమాట. ఏంటంటే ప్రయోక్త కలిగించే పరిస్థితిని ప్రయోగ స్థితి అంటారు. ఎవరైతే ప్రయోక్త అంటే ఎక్స్పెరిమెంట్ చేసే ఆయన కల్పించే పరిస్థితి, ఆయనే కదా మొత్తం పరిస్థితిని కల్పించేది. ఒక ఎక్స్పెరిమెంట్ రిలేటెడ్ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలంటే అదంతా ప్రయోక్త వల్లే అవుతుంది. కల్పించే పరిస్థితిని ప్రయోగ స్థితి అంటారు. ఏదైతే ఉందో దాన్ని మాత్రమే ప్రయోగ స్థితి అంటారు. ఇందాక కంట్రోల్గా ఉన్న సిచ్యువేషన్ని నియంత్రిత స్థితి ఎలా అంటారో, ఇక్కడ ప్రయోక్త కల్పించే పరిస్థితిని ప్రయోగ స్థితి అంటారు. ఇది ఎలా ఉంటుందంటే న్యాచురల్, సహజంగా ఉంటుందన్నమాట. ఇది సహజ పరిస్థితికి పూర్తిగా భిన్నమైనది. సారీ, ఇదేంటంటే సహజమైన పరిస్థితి, న్యాచురల్గా ఉన్నదానికి ఫుల్ ఆపోజిట్గా ఉంటుంది, అంటే న్యాచురల్గా ఉండదు. ఎందుకని ఇక్కడ కల్పించే పరిస్థితి అని చెప్పుకున్నాం కదా, అందుకని ఇది న్యాచురల్గా ఉండదు. ఇక్కడ ఏం జరుగుతుంది ఈ సిచ్యువేషన్, ప్రయోగ సమూహం అంటే ఆ ప్రయోగం చేసినప్పుడు మాత్రమే అటువంటి కండిషన్స్ అనేవి, అటువంటి సిచ్యువేషన్స్ అనేవి, అటువంటి పరిస్థితులు అనేవి ఉంటాయి. కల్పించే పరిస్థితి కాబట్టి, ఇదంతా కూడా కల్పించే పరిస్థితి కాబట్టి సహజ పరిస్థితికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది, న్యాచురల్గా ఉండదు. ఎందుకని అదంతా అక్కడ కల్పించాం, ఓన్లీ ప్రయోగం చేసినంతసేపే అది ఉంటుంది కాబట్టి. ప్రయోగ స్థితికి లోనయ్యే సమూహాన్ని ప్రయోగ సమూహం అంటారు. ఏదైతే ప్రయోగ స్థితి, ఏదైతే మనం ఎక్స్పెరిమెంట్ చేస్తున్నామో ఆ సిచ్యువేషన్కి ఏదైతే ఉంటుందో దానినే ప్రయోగ సమూహం, అని అంటాం. అంటే ఆ సమూహాన్ని ప్రయోగ సమూహం అంటారు. అంటే ప్రయోగం చేసే కండిషన్స్కి లోన్ అవుతుంది అంటే ఆ గ్రూప్ని ప్రయోగ సమూహంగా కన్సిడర్ చేయటం అనేది జరుగుతుందన్నమాట. ఇవండి దీంట్లో ఉన్న కొన్ని వర్డ్స్ అన్నమాట. అంటే రిమైనింగ్ ఎక్స్పెరిమెంట్స్తో కంపేర్ చేస్తే ఈ సైకాలజీ రిలేటెడ్ ఎక్స్పెరిమెంట్స్లో కొన్ని వర్డ్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. వాటి గురించి ఇప్పుడు మనం చెప్పుకోవటం జరిగింది. నెక్స్ట్ క్లాస్లో ప్రయోగ పద్ధతిలో సోపానాలు అనే టాపిక్ని నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.